మనము ఎంత పెద్ద ఇంటి కోడళ్ళమైనా సరే ఆ ఇంటి కోడళ్ళమనే చెప్పుకుంటాము, ఆ ఇంటి కోడళ్ళనే చెప్పుకుంటాము. ఆ ఇంటికి ఆ వందల ఎకరాల ఆస్తులకి దానికి దీనికి నేను నేనే ఓనర్ని అని ఏ కోడలు చెప్పదు, ఏ కోడలు చెప్పదు. కొన్ని వేషమడలు మాత్రం అలా చెప్తూ ఉంటాయి అన్నమాట. అవతల వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు, ఏమంట ఓనర్ అంటే ఈమె, నేను కోడళ్ళని చెప్పుకోవచ్చు కదా, ఈమె ఓనర్ అంట అని వేరే వాళ్ళు నవ్వుకునే విధంగా మనం అవకాశం ఇచ్చేటే వాళ్ళకి. అందుకనే అత్తమామ బతికున్నన్ని రోజులు అత్తమామనే ఓనర్స్ ఇంటికి, కోడలు ఓనర్ కాదు. కోడలికి వాళ్ళ తదంతరము వీళ్ళకి హక్కులు అధికారాలు వచ్చినప్పుడు మాత్రమే ఈ ఇంటికి ఓనర్నని ఆ కోడలు చెప్పుకోవాలి. అంతేగాని అత్తమామ బతికున్నాక నేనే ఓనర్ని అని ఎలా చెప్తారండి? ఎలా చెప్తారు? కొంతమంది మూర్ఖులకి తెలియదు ఆ విషయం. కానీ కొంతమంది చదువుకుంటారు కానీ చదువు వేస్ట్, ఆ చదువు ఎందులోకి పనికిరాదు వాళ్ళకి అనమాట. మోటు పూకోనికి ఏమెరక మోగిలి పువ్వు వాసన అన్నట్టుగా ఆ మోటు పూకు జాతికి ఏమీ తెలియదండి. కొంతమంది చదువుకోని సంస్కారం నేర్చుకున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది అనుభవంతో నేర్చుకున్న వాళ్ళు ఉంటారు. కానీ రెండు కొంచెము మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళకి ఆ రెండుకి వాళ్ళు సరిపోరు, వేస్ట్ అనమాట. వాళ్ళ బతికే వేస్ట్ అట్లా.